అసెంబ్లీలో బాలకృష్ణ గారు చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేకెత్తిస్తున్నాయి. పలువురు విమర్శిస్తున్నారు. జనసేన సభ్యులను ఉద్దేశించి అలగా జనము, సంకర జాతి ఇట్లాంటి పదాలు వ్యాఖ్యలు చేయటం అన్నటువంటిది సరైనటువంటిది కాదు అని విమర్శలు అయితే ఇప్పుడు బాలకృష్ణ గారి పైన వస్తున్నటువంటిది. మరి ఇట్లాగా ఆ సమయంలో చంద్రబాబు గారు ఉన్నారు, మౌనంగా ఉన్నారు. స జనసేన సభ్యులు ఉన్నారు, మౌనం పాటించారు. ఇతర సభ్యులు ఉన్నారు, మౌనంగానే ఉన్నారు. ఎవరు కూడా దీనిపైన స్పందించలేదు, అది సరైనటువంటిది కాదు అని. మరి పైగా ఆ తరువాత అన్నా కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా నోరు మెదపకపోవడం, అట్లాగే మెగా బ్రదర్ నాగబాబు కూడా నోరు మెదపకపోవడం, మరి ఆ సమయంలో జనసేన సభ్యులకు అంతు చిక్కడం లేదు. ఇప్పుడు ఏమనాలో, ఏమంటే ఏమవుతుందో, లేకపోతే మన నాయకుడు ఏమంటారో ఏదో ఒకటి విధంగా వాళ్ళకి అర్థం కానటువంటి పరిస్థితి ఆ సమయంలో. మరి తరువాత ఇట్లాంటి పదాలు వచ్చాయి, ఇదేంటి, ఇది కరెక్ట్ కాదు కదా అనేటటువంటి విధంగా ఆ పవన్ కళ్యాణ్ గారు కానీ నాగబాబు గారు కానీ స్పందించకపోవటం. నాగబాబు గారు అయితే ఇది వరలో రెండు వేల పంతొమ్మిదిలో ఫిబ్రవరి మూడో తారీఖు ఆ సమయంలో బాలకృష్ణ గారి వ్యాఖ్యలపైన ఏదో అమితాబ్ బచ్చన్ గారిని లేకపోతే ఇతరత్ర ఎవరిపైన అంటే, తర్వాత చిరంజీవి గారిని కూడా మధ్యలో లాగితే మా బ్లడ్ వేరు, మా గ్రీ మా గ్రీడ్ వేరు అనేటటువంటి విధంగా అప్పుడు దానిపైన స్పందించారు, ఘాటుగా రియాక్ట్ అయ్యారు నాగబాబు గారు. మీ బ్లడ్ వేరు, మీ గ్రీడ్ వేరేంటి, అందులో మమ్మల్ని ఎందుకు లాగుతారు, మా బ్రదర్ చిరంజీవి గారిని ఎందుకు లాగుతారు అని చెప్పేసేసి ఆయన మీరేం మహారాజుల, సూర్యవంశం నుంచి దిగుబడి వచ్చినటువంటి మహారాజుల లేకపోతే దేవతల అనేటటువంటి విధంగా మా జోలికి రావద్దు అనేటటువంటి విధంగా స్పందించారు. కానీ ఇప్పుడు ఇంత జరిగినా చిరంజీవి గారిని ఆ వ్యాఖ్యలు కూడా చేసినప్పటికీ కూడా దానిపైన స్పందించకపోవడం, ఎక్కడో ఉన్నటువంటి చిరంజీవి గారు అవుట్ ఆఫ్ స్టేట్లో ఉన్నటువంటి, అవుట్ ఆఫ్ కంట్రీలో ఉన్నటువంటి చిరంజీవి గారు స్పందించి దానికి సమాధానం చెప్పుకోవాల్సినటువంటి వచ్చినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడే ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు కానీ నాగబాబు గారు కానీ నోరు మెదపకపోవడం ఒకంత జనసేన అభిమానుల్లో, మెగా అభిమానుల్లో కూడా ఆశ్చర్యాన్ని గొలుపుతుంది. పలువురైతే విమర్శిస్తున్నారు కూడాను, ఇదేమిటి, దేనికి భయం, తెలుగుదేశం దగ్గర వాళ్ళ దగ్గర చంద్రబాబు నాయుడు గారి దగ్గర వీళ్ళకి ఏం భయం. చాలా సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారు కూడా మా వాళ్ళనే గెలిచారు తెలుగుదేశం నుంచి అట్లాగా అనేటటువంటి విధంగా చెప్పినటువంటి పరిస్థితి. కానీ అట్లాంటిది కూడా ఏమైనా తెలుగుదేశం మీద ఆధారపడి లేరుగా, అట్లాంటిది ఎందుకు మీరు ఈ విధంగా దానికి రియాక్ట్ అవ్వలేదు? చిరంజీవి గారిని అందరివాడిగా చూస్తే మీరు ఒంటరివాడిగా ఎలా ఇప్పుడు ఒంటరివాడిని చేస్తారా అనేటటువంటి విధంగా అభిమానుల్లో ఒకంత విమర్శలు వ్యక్తం అవుతున్నటువంటివి. మరి దీనిపైన ఇక్కడ ఇప్పుడు ఏం చెప్తారు? ఇప్పుడు వైసీపీ ఏమంటుంది? ముందు నుంచి కూడా అంటున్నటువంటిది ఏంటి? పవన్ కళ్యాణ్ ప్యాకేజీ స్టారు, ఆయన ఆ ప్యాకేజీ కోసం వచ్చాడు, పని చేస్తున్నాడు, వెళ్ళిపోతాడు, అంతవరకే, అంతే, ఇంకేం లేదంటే అది నిజమే అనిపించేలాగా ఇప్పుడు వీరి తాలూకా మౌనం ఉండడం వలన, స్పందన లేకపోవడం వలన, గతంలో చేసినట్టు స్పందన ఇప్పుడు లేకపోవటం, ఇట్లాంటివన్నీ చూస్తుంటే ఓకే ఇది నిజమేనే, ఈయన ప్యాకేజీ స్టారేని అనేటటువంటి విధంగా ఇప్పుడు పబ్లిక్ కూడా అనుకుంటున్నటువంటిది. మరి ఏమంటారో కామెంట్ చేయండి. నమస్తే.